కూడా మరొకసారి.
Bapatla జిల్లా చీరాల నియోజకవర్గంలో పేరాల చిట్టివాద రైతుల సమస్యలు తక్షణమే పరీక్షించాలని డిమాండ్ చేశారు. పేరాల చిట్టివాద రైతుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని కోరుతూ రైతు సంఘాల నాయకులను నిరసన ప్రదర్శన నిర్వహించారు. చిట్టివాడ రైతులకు ప్రభుత్వం ప్రకటించిన పంట నష్ట పరిహారం, రుణమాఫీ, సాగుబావుల మరమ్మతులు వంటి డిమాండ్లను వెంటనే అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు.
మా దగ్గర ఓట్లు వేయించుకుంటారు వచ్చి, అప్పుడు చెప్పాలి కదా మీరు వాళ్ళకు ఓట్లు వేయవకండి అని. ఓట్లు వేసిన తర్వాత ఎమ్మెల్యేలు ఇళ్లలో కూర్చొని ఏసీ రూమ్లో కూర్చుంటే మాకెవరు సమస్యలు పరిష్కరించేది? పరిష్కరించాలి రైతుల సమస్యలు వెంటనే.
కాదు.
అది ట్యాక్స్ కడుతున్నాం, ఎరువులకి ట్యాక్స్ కడుతున్నాం, విత్తనాలు కొనుక్కోదానికి జిఎస్టీ కడుతున్నాం. మరి ఇల్లు మొత్తం మేము జిఎస్టీ కట్టి గవర్నమెంట్ పన్నులు కట్టి మేము వ్యవసాయం చేసేటప్పుడు నష్టపరిహారం మాకెందుకు? ఇది ఒక దాదాపు 3000 ఎకరాలు ఉంది సార్.
చిట్టివాడ పరిధిలో ఎన్ని ఎకరాలు ఉంటాయి?
3000 ఎకరాలు కంప్లీట్ మునిగిపోయింది. మాకు నష్టపరిహారం ఖచ్చితంగా
దాంట్లో ఎన్ని ఎకరాలకు వస్తున్నారు, ఎన్ని ఎకరాలకు రాలేదు?
మొత్తం 3000 ఎకరాలు మునిగిపోయింది సార్ కంప్లీట్. చిట్టివాద మాగాణి 3 దగ్గర దగ్గర 4-5 వేల ఎకరాలు మొత్తం మాగాణి భూమి అంటూ లేదు, కంప్లీట్ మునిగిపోయింది.
మొత్తం ఎస్ఐలో ఉందా? అందులో కొంత భూమి.
ఎక్కడో ఎకరా అర ఎకరా మినహాయిస్తే మొత్తం ఎస్ఐని అంటున్నారు సార్. ఆన్లైన్ ఇప్పుడు ఈ మధ్య రీసర్వే చేశారు. రీసర్వే చేసినప్పుడు సర్వే నెంబర్లు మారి అవి మొత్తం మారినప్పుడు అది ఆన్లైన్ లో పికప్ చేయాల. మేము పోతే మీ సేవకి వెళ్తే ఆన్లైన్ లో మా పేర్లు రావట్లేదు. మరి ఇట్లాంటి గందరగోళమైన పరిస్థితి గవర్నమెంటే సృష్టించి మాకు నష్టపరిహారం ఏమనంటే, ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీస్ అయినా గవర్నమెంట్ లో భాగమే, ఆర్డీఓ ఆఫీస్ అయినా ఎంఆర్ఓ అయినా వీళ్ళందరూ గవర్నమెంట్ లో భాగమే కదా. మరి వాళ్ళే ఇబ్బందులు పెట్టి మమ్మల్ని
మీ ప్రధాన డిమాండ్, మీ ప్రధాన డిమాండ్స్ అండి ఇప్పుడు?
మెంతా తుఫాన్ లో నష్టపోయిన ప్రతి రైతుకి నష్టపరిహారం ఇవ్వాలి. అది అసైందా ఆన్లైన్ లో ఎక్కిందా లేదా అనేది కాదు. అది పోయిన రైతులకు వెంటనే పరిష్కరించాలి. పూడిక తీయాలి, మురుగు కాలువల్లో పూడిక వెంటనే, మురుగు కాలువల్లో వెంటనే, మురుగు కాలువల్లో వెంటనే.
కలవండి,
ఎమ్మెల్యే అసలు పట్టించుకోవట్లే, ఎవరికి చెప్పుకోవాలి మా సమస్యలు?
కలవండి, కానీ ఇలా కాదు. ఇప్పుడు సార్
ఇప్పుడు మా దగ్గర ఓట్లు వేయించుకుంటారు వచ్చి, అప్పుడు చెప్పాలి కదా మీరు వాళ్ళకు ఓట్లు వేయవకండి అని. ఓట్లు వేసిన తర్వాత ఎమ్మెల్యేలు ఇళ్లలో కూర్చొని ఏసీ రూమ్లో కూర్చుంటే మాకెవరు సమస్యలు పరిష్కరించేది? పరిష్కరించాలి రైతుల సమస్యలు వెంటనే.
కాదు.
అది ట్యాక్స్ కడుతున్నాం, ఎరువులకి ట్యాక్స్ కడుతున్నాం, విత్తనాలు కొనుక్కోదానికి జిఎస్టీ కడుతున్నాం. మరి ఇల్లు మొత్తం మేము జిఎస్టీ కట్టి గవర్నమెంట్ పన్నులు కట్టి మేము వ్యవసాయం చేసేటప్పుడు నష్టపరిహారం మాకెందుకు? ఇది ఒక దాదాపు 3000 ఎకరాలు ఉంది సార్.
చిట్టివాడ పరిధిలో ఎన్ని ఎకరాలు ఉంటాయి?
3,000 ఎకరాలు కంప్లీట్ మునిగిపోయింది. మాకు నష్టపరిహారం ఖచ్చితంగా.
దాంట్లో ఎన్ని ఎకరాలకు వస్తున్నారు, ఎన్ని ఎకరాలకు రాలేదు?
మొత్తం 3,000 ఎకరాలు మునిగిపోయింది సార్ కంప్లీట్. చిట్టివాద మాగాణి మూడు దగ్గర దగ్గర 4-5 వేల ఎకరాలు మొత్తం మాగాణి భూమి అంటూ లేదు, కంప్లీట్ మునిగిపోయింది.
మొత్తం ఎస్ఐలో ఉందా? అందులో కొంత భూమి?
ఎక్కడో ఎకరా అర ఎకరా మినహాయిస్తే మొత్తం ఎస్ఐని అంటున్నారు సార్. ఆన్లైన్ ఇప్పుడు ఈ మధ్య రీసర్వే చేశారు. రీసర్వే చేసినప్పుడు సర్వే.